Atlanta లోని శ్రీదేవి పీఠంలో అయ్యప్పస్వామి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. పలు రాష్ట్రాల నుంచి అయ్యప్ప దీక్ష తీసుకున్న భక్తులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
మన సనాతన ధర్మాన్ని కాపాడటానికి ఎంతో మంది సిద్ధ పురుషులు జన్మించారు. అటువంటి సిద్ధ పురుషులు స్థాపించిన సిద్ధపీఠమైన మనం ఇక్కడ Atlanta లో ఉన్న శ్రీదేవి పీఠంలో ఉన్నాము. ఇప్పుడు మనతో పాటు శ్రీ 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 లలితానందనాథ స్వామి వారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం ఇక్కడ జరిగిన అయ్యప్ప స్వామి ప్రాణ ప్రతిష్ఠ ఎలా జరిగిందో. నమస్తే స్వామి గారు.
నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధపురుషులైన సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, శ్రీదేవి పీఠం మీరు చెప్పినట్టు సిద్ధ యోగులైన కుర్తాలం శంకరాచార్యులు వారు వారి ఆశీస్సులతోని వారి అనుజ్ఞతోని ఇక్కడ ప్రారంభం చేయబడింది.
అయ్యప్ప స్వామి ప్రాణ ప్రతిష్ఠ కోసం పలు రాష్ట్రాల నుంచి అయ్యప్ప స్వాములు చాలా మంది వచ్చారు. మనతో పాటు న్యూజెర్సీ నుంచి వచ్చినటువంటి ఒక గురుస్వామి మాధవ స్వామి గారు ఇక్కడ ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఎలా జరిగింది, సో ఎలా వాళ్ళు ఫీల్ అయినారు అన్న ఉద్దేశంతో. స్వామి శరణం మాధవ స్వామి గారు. సో అయ్యప్ప స్వామి ప్రాణ ప్రతిష్ఠ ఎంత బ్రహ్మాండంగా జరిగింది, మీకు ఎలా అనిపిస్తుంది? న్యూజెర్సీ నుంచి వచ్చారు మీరు ప్రత్యేకంగా.
అయ్యప్ప అంటే దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ గుడి ఉంటుంది. ప్రతి చోట దేవుడున్న ప్రతిదీ దేవాలయమే, దేవుడు లేని చోట లేదు. కనుక ప్రతి ప్లేస్ దేవాలయమే. కానీ కొన్ని కొన్ని చోట్ల అంటే కరెక్ట్ పర్సన్ కరెక్ట్ సిచ్యువేషన్లో కరెక్ట్ అడ్వైస్ దొరకడం అనే ఒక మూడు మ్యాచ్ అయిన చోట అది మ్యాక్సిమం అవుతుంది. అందుకే మనం సంకల్పం తీసుకునేప్పుడు ఆ ప్లేసు, ఆ పేరు, ఆ గోత్రము, మనము, ఆ టైము, ఆ రోజు ఇవన్నీ మాట్లాడుకుంటాం. అంటే దీని అర్థము తిథి, వార, నక్షత్రాలు ఇవన్నీ చూస్తాం టైం. అలాగే ఈ ప్లేస్ లో అయ్యప్ప పెట్టడం అనేది శ్రీదేవి పీఠంలో ఒక గొప్ప శక్తివంతమైన కేంద్రం. ఇక్కడ అమ్మవారిది దశమహావిద్యలది నడుస్తున్న కాలభైరవుడు స్వామీజీ ఎనర్జైజ్ చేసిన ఈ శక్తి కేంద్రంలో అయ్యప్ప ప్రాణప్రతిష్ఠ అద్భుతంగా జరిగింది. అయ్యప్పని చూసి అయ్యప్ప స్వాములందరూ కూడా చాలా సంతోషించారు. చాలా బాగా జరిగింది.